Hi friends, welcome back to Shiva kundana vlogs.
మన శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే వాటిల్లో గుమ్మడికాయ కూడా ఒకటి. ఇందులో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్ను మన శరీరం విటమిన్ ఏగా మార్చుకుంటుంది. ముఖ్యంగా ఇది మన శరీరంలో ఉండే సూక్ష్మక్రిములను కూడా బయటికి నెట్టేస్తుంది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గుమ్మడికాయతో ఈరోజు మన వీడియోలో నాలుగు రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం చేసుకునే ఫస్ట్ రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ పాయసం. దీనికోసం ముందుగా గుమ్మడికాయ చెక్కు తీసుకొని తుడుమెట్టి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని తుడుము పట్టుకుని గుమ్మడికాయ వేసుకొని వేయించుకోవాలి. గుమ్మడికాయ అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. గుమ్మడికాయలోని పచ్చి వాసన అంతా పోయి తుడుము మెత్తబడే వరకు మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ వేయించుకోండి. గుమ్మడికాయ తురుము ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత హాఫ్ కప్పు బెల్లం వేసుకొని బాగా కలుపుకోండి. బెల్లం అంతా ఈ విధంగా కరిగిన తర్వాత ఒక కప్పు పాలు పోసుకొని కలుపుకోండి. హాఫ్ స్పూన్ ఇలాచీ వేసుకొని ఒక్క నిమిషం అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకొని పాయసంలో వేసుకోండి. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ పాయసం రెడీ అయింది. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి పంప్కిన్ పరాటా. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా గుమ్మడికాయని చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మిక్సీ వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో మూడు కప్పులు గోధుమ పిండి తీసుకొని సాల్ట్ వేసుకొని మనం ముందుగా మిక్సీ వేసుకున్న గుమ్మడికాయ పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుకొని వాటర్ పోసుకొని ముద్దలా చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి పిండి అంతా కలిసేలా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. గంట తర్వాత మనం కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం తీసుకొని ఉండలాగా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పరాటాలు చేసుకోండి. ఈ విధంగా చేసుకొని వీటిని పెన్నంపై వేసుకొని ఆయిల్ వేసుకొని కాల్చుకోండి.
ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పరాటాని కాల్చుకోండి. ఈ విధంగానే మిగిలిన పిండి అంతా కూడా చేసుకోండి. హెల్దీ పంప్కిన్ పరాటా రెడీ అయిందండి. దీన్ని ఆలూ కర్రీతో కానీ పన్నీర్ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి కలుపుకునేటప్పుడు మూడు కప్పుల పిండికి ఒక కప్పు పంప్కిన్ పేస్ట్ వేసుకొని కలుపుకోండి. మళ్ళీ ఎక్కువ పంప్కిన్ వేస్తే ఎక్కువ స్మెల్ అదే వస్తుంది, తినాలనిపించదు. పంప్కిన్ వేయడం వల్ల పరోటా చాలా సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూడో రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కేక్ పంప్కిన్ వేసుకొని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం గుమ్మడికాయని చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ వేసుకోండి. ఈ విధంగా ప్రతి ముక్కకి చెక్కు తీసుకొని వేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు మైదా వేసుకోండి. ఇందులోనే ముప్పావు కప్పు షుగర్ వేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ వేసుకున్న పంపుకిన్ పేస్ట్ని ముప్పావు కప్పు వేసుకోండి. ఎగ్ ఒకటి వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. హాఫ్ కప్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు half spoon baking soda, half spoon baking powder, half spoon vanilla essence వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఈ విధంగా విస్కర్ తోటి బాగా కలుపుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా కలుపుకొని ఎయిర్ బబుల్స్ లేకుండా చూసుకొని వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ప్రీ హీట్ చేసుకున్న ఓవెన్లో పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు బేక్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత మనకు కావాల్సిన పంప్కిన్ కేక్ రెడీ అయిపోయింది. చాక్ కానీ టూత్పిక్ కానీ గుచ్చి చూసుకున్నప్పుడు పిండి ఏమి అంటుకోకపోతే మనకు పర్ఫెక్ట్గా కేక్ బేక్ అయినట్టే.
కేక్ చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ కూర. దీనికోసం ముందుగా గుమ్మడికాయని చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని ఇందాక మనం నీళ్ళలో వేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వాటర్ వంచేసి ముక్కల వరకు ఈ బౌల్లో వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ గుమ్మడికాయలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఇది డైలీ ఒక కప్పు తీసుకుంటే కంటికి సంబంధించిన లోపాలు కూడా పెద్దగా రావు. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. కొంచెం సేపటి తర్వాత మూత తీసి గిన్నెని ఈ విధంగా అనుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. కొంచెం సేపటి తర్వాత గుమ్మడికాయలో ఉండే నీరంతా బయటకు వస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ముక్క బాగా మెత్తబడే వరకు మధ్య మధ్యలో గిన్నె ఈ విధంగా అనుకుంటూ ఉడికించుకోండి. గుమ్మడికాయలో ఉండే నీరంతా ఇనిగిపోయి ముక్క కొంచెం మెత్తబడ్డ తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకొని మూత పెట్టుకోండి. కొంచెం సేపటి తర్వాత మూత తీసుకుంటే బెల్లం అంతా కరిగిపోయి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. గరిటతో కలుపుకోకుండా నాప్కిన్ తీసుకొని గిన్నెని ఈ విధంగా పట్టుకొని బెల్లం అంతా కలిసేలా కలుపుకోండి. గుమ్మడికాయ ముక్క కూడా బాగా మెత్తగా ఉడికింది కదా. దీనికి పోపు పెట్టుకోవటం కోసం మరోవైపు స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేగాక రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు నాలుగైదు చిన్నుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకొని పోపులో వేసుకోండి. అన్నీ బాగా వేగాక దీన్ని గుమ్మడికాయలో వేసుకోండి. ఈ విధంగా ముక్క చెదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ కూర వేడి మీద కంటే చల్లారాక టేస్ట్ బాగుంటుంది. ఈ గుమ్మడికాయ కూరని చపాతీ, సద్ద రొట్టె కాంబినేషన్లో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి కొన్ని ఇంట్లో ట్రై చేయండి. చాలామంది పిల్లలు గుమ్మడికాయ అంటే పెద్దగా ఇష్టపడరు కాబట్టి వాళ్ళు తినే కేక్స్, పాయసంలోనే గుమ్మడికాయ వేసి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.